దివంగత అక్కినేని నాగేశ్వరరావు గారు ప్రారంభించిన సంక్రాంతి అల్పాహార విందును హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్ లో ఘనంగా నిర్వహించారు. ఈ సంప్రదాయం యాభైవ వసంతంలోకి అడుగుపెట్టడం ఈ వేడుకకు మరింత ప్రత్యేకతను తెచ్చిపెట్టింది. ఐదు దశాబ్దాల క్రితం తన సంస్థ పురోగతికి మూల స్తంభాలైన కార్మికుల పట్ల కృతజ్ఞత చాటుకునేందుకు ఏఎన్ఆర్ సంక్రాంతి రోజున ఈ విందును ప్రారంభించారు. నాటి నుంచి నేటి వరకు ఈ సంప్రదాయం అప్రతిహతంగా కొనసాగుతుంది. ఈ సర్వోన్నత వేడుక సందర్భంగా అన్నపూర్ణ స్టూడియోస్ ప్రాంగణాన్ని పండుగ శోభ ఉట్టిపడేలా అద్భుతంగా అలంకరించారు. అయితే ప్రతి ఏటా జరిగే ఈ కార్యక్రమానికి భిన్నంగా ఈసారి సిబ్బందితో పాటు వారి కుటుంబ సభ్యులను, పిల్లలను సైతం ప్రత్యేకంగా ఆహ్వానించి వేడుకలను మరింత ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమంలో అక్కినేని నాగార్జున, ఇతర కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. యజమానులం అనే భావన లేకుండా వారంతా స్వయంగా సిబ్బందికి, వారి కుటుంబ సభ్యులకు అల్పాహారాన్ని వడ్డించారు. ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరిస్తూ వారి యోగక్షేమాలను ఆప్యాయంగా అడిగి తెలుసుకున్నారు. యజమాని, పనివారు అనే తారతమ్యం లేకుండా అందరినీ సమానంగా చూడాలనే ఏఎన్ఆర్ గొప్ప ఆశయాన్ని ఆయన వారసులు సగర్వంగా ముందుకు తీసుకువెళ్తున్నారని ఈ దృశ్యాలు నిరూపించాయి. ఈ సందర్భంగా స్టూడియో సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు.
ఎవరో ఒకసారి అడిగినప్పుడు అన్నపూర్ణ స్టూడియోస్ ఎందుకు కట్టారు అంటే, పీపుల్ who can dream, ఇక్కడికి వచ్చి వాళ్ళ డ్రీమ్స్, వాళ్ళ కలలు ఇక్కడ నెరవేర్చుకోవచ్చు అన్నారు. అది ఎంతో నిజమైంది. సో మెనీ పీపుల్ వాళ్ళ కెరియర్ ఇక్కడ స్టార్ట్ చేసుకున్నారు.
నిజంగా we have to beautify further with all your support.
Akkineni family is so, so, so sweet.
వాళ్ళ ఫ్యామిలీ అందరూ బాగా చూసుకుంటారు.
Happy to part of Annapurna family actually.
Happy Sankranti. Annapurna family.